ఈశ్వరి రక్త పరీక్ష కేంద్రాన్ని ప్రారంభించిన ఓబీసీ అధ్యక్షులు జంగయ్య. నాగార్జున సాగర్ లో నూతన రక్త పరీక్ష కేంద్రాన్ని నందికొండ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు జంగయ్య శుక్రవారం ప్రారంభించారు. నందికొండ మున్సిపాలిటీ ఫైలాన్ కాలనీ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో గాంధీ బజార్ సమీపంలో నూతనంగా ఈశ్వరి రక్త పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు జంగయ్య రిబ్బన్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం డాక్టర్ శ్రీనివాసాచారి, నాగార్జునపేట మాజీ సర్పంచ్ రవి నాయక్, రంగనాయక్, సామాజిక కార్యకర్త గిరి తదితరులు శంకర్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ ఓబీసీ అధ్యక్షులు జంగయ్య మాట్లాడుతూ పట్టణ ప్రజలకు అతి తక్కువ ధరలోనే రక్త పరీక్ష కేంద్రాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమని అన్నారు. ప్రజల ఆరోగ్యాలకు మెరుగైన రక్త పరీక్షలు అవసరం. అందుకు అన్ని రకాల రక్త పరీక్షలు ఈశ్వరి డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శంకర్ నాయక్ కుటుంబ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
లగ్నం సుదినంద లక్ష్మి కత్రి మంగళం తదేవ లగ్నం సుదినంద దేవా తారాబలం చంద్రబలం దేవా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీరంగగర్భాభ్యా నమః. శ్రీ సజీపురంధరాభ్యా నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతా రామాభ్యా నమః. సర్వేయం అయం భ్యాం యా దేవి సర్వమంగళం. ఓం ఐం హ్రీం శ్రీం కుడికాలు పెట్టలో ఉన్నారండి అందరూ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం సో నమః. ఓం వినాయకాయ నమః. విఘ్నరాజాయ మృగనాభి విశేషగా వదనస్మర మాంగళ్య గృహాతోన్యలక్ష్మి పరిభాలోచన నవచంబక పుష్ప వనిత విరాజితాంగ. ఓం ఐం హ్రీం శ్రీం హైం క్లీం సో నమః. ఓం హరిణీం సువర్ణ రజతస్వజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం దాసీ సమస్తదేవ వనితాం లోకైక దేవతాం త్రైలోకణీం సరసవందే ముకుంద ప్రియం శుద్ధ లక్ష్మీ మోక్ష లక్ష్ముడు. ఓం శ్రీ లక్ష్మీనారాయణ. ఓం శ్రీ మహేశ్వరాభ్యా నమః. కింద కొట్టు. నమః. శ్రీ శ్రీ పురంధరాభ్యామోక్షాణం సాధనం ఇమాం సుగురు చరణమాత్రేణ భోగ మోక్ష ప్రదాయకం శంకరం పార్వతీ జగదం గురుగంధాయ సచిదానంద వ్యాపారలక్ష్మీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మాం రక్షంతు మాం రక్షంతు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తీసుకున్నారా? ఇవి ప్రసాదం.
నమస్కారం అండి. ఈరోజు పైలాన్ కాలనీ గాంధీ బజార్లో శంకర్ అనే మా మిత్రుడు, మా తమ్ముడు అంటాడు, ఇక్కడ అంటే రక్త పరీక్ష కోసం, అంటే షుగర్కి కానీ బీపీకి కానీ ఇలాంటి సమస్యలు ఉన్నా ఇక్కడ రక్త పరీక్ష చేయడానికి ఇక్కడ షాపు ఓపెనింగ్ చేయడం జరిగింది ఈరోజు. ఆ సందర్భంగా మేమంతా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి మనకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే నా కోరిక మేరకు ఇక్కడ వచ్చి రక్త పరీక్ష చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ, ఇది చాలా మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను.
విజ్ఞప్తి, ఈరోజు నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ గాంధీ బజార్లో ఈశ్వరి డయాబెటిక్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. మా సెంటర్ ఇక్కడ sugar test, thyroid test, liver test, kidney test చేయబడుతున్నాయి. కావున ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వచ్చేసి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటే 50% డిస్కౌంట్ ఉంటుంది. కావున ఈ చుట్టుపక్కల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈశ్వరి డయాబెటిక్ సెంటర్కి రావాల్సిందిగా వేడుకుంటున్నాం.